Telangana మంత్రిమండలిని ఎవరు మార్పులు చేర్పులు చేయాలి, ఎవరు పునర్వ్యవస్థీకరించాలి? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పునర్వ్యవస్థీకరించాలి. కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ఆదేశాలతో, హైకమాండ్ ఆమోదంతో ఆ ప్రక్రియ జరుగుతుంది. ఇది చాలా సింపుల్ లాజిక్. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే, తెలుగు మీడియా ఎంత ఉత్సాహంగా ఉందంటే, తెలుగు మీడియాకు సంబంధించిన న్యూస్ ఛానళ్ళు రాష్ట్ర మంత్రివర్గంలో మార్పులు చేర్పులు, లేకపోతే రాష్ట్ర మంత్రివర్గం పూర్తిగా ప్రక్షాళన, పునర్వ్యవస్థీకరణ అంటూ దాదాపు జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్కు ముందు నుంచే మొదలుపెట్టాయి. ఇందులో ఏది నిజం కాదు. రకరకాలుగా పోస్టులు ఇచ్చి పారేస్తున్నారు. ఇప్పుడు మంత్రిగా ఉన్న పొన్నం ప్రభాకర్ను క్యాబినెట్ తొలగిస్తారని, ఆయనకు పిసిసి అధ్యక్షుడిగా నియమిస్తారని, ఆయన స్థానంలో క్యాబినెట్లోకి ఇప్పుడున్న పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ను తీసుకుంటారని ఒక ప్రచారం. నంబర్ 2, నల్గొండ జిల్లాకు చెందిన రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని తప్పించి ఆ ప్లేస్లో ఆయన తమ్ముడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నియమిస్తారని ఇంకొక ప్రచారం. ఆ తర్వాత ఇప్పుడు తాజాగా జరుగుతుంది ఏంటంటే, IT and industries minister మంత్రి శ్రీధర్ బాబును ఆ హోంమంత్రితో పాటుగా పిసిసి అధ్యక్ష పదవి ఇస్తారనేది ఇప్పుడు ఇంకొక తాజా ప్రచారం. అట్లాగే మంత్రి కొండా సురేఖ, జూపల్లి కృష్ణారావు లాంటి వాళ్లకు ఉద్వాసన పలుకుతారు అనేది ఇంకొక క్యాంపెయిన్. అంటే ఈ క్యాంపెయిన్ అంతా కూడా తాడు బొంగరం లేదు, అసలు దీంట్లో నిజాలు లేవు, అసలు ఏది నిజం కాదు. ఎందుకంటే పార్టీ హైకమాండ్కు ముందుగా ముఖ్యమంత్రి ఒక ప్రతిపాదన తీసుకువెళ్ళాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ రేవంత్ రెడ్డి స్థానంలో ఎవరున్నా సరే ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి తమ పార్టీ హైకమాండ్ ఢిల్లీలో ఉంటుంది కాబట్టి ఢిల్లీకి వెళ్ళి ప్రత్యేకంగా వెళ్ళి ఎక్సర్సైజ్ చేసి ముందుగా ప్రపోజల్ చెప్పి ఈ రకంగా మార్చాలనుకుంటున్నాను, అండ్ సామాజిక వర్గాల వారీగా, సామాజిక సమీకరణల వారీగా, అట్లాగే జిల్లాలు ప్రాంతాల వారీగా ఈ రకమైన మార్పులు చేస్తే బ్యాలెన్స్గా ఉంటుంది అని చెప్పాలి. ఆయన చెప్పిన తర్వాత వాళ్ళు కన్విన్స్ కావాలి. ఆ తర్వాత వాళ్ళు కూడా ఇక్కడ అంటే క్యాబినెట్లో ఉన్న కొంతమంది సీనియర్స్తో వాళ్ళు మాట్లాడే అవకాశం ఉంది, లేదా పార్టీకి సంబంధించిన సీనియర్స్తో మాట్లాడవలసి ఉంది. అట్లాగే తెలంగాణ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జిగా పనిచేస్తున్న మీనాక్షి నటరాజన్తో కూడా పార్టీ హైకమాండ్ సంప్రదిస్తుంది. ఇది మొత్తం జరిగిన తర్వాత అప్పుడు మంత్రివర్గ విస్తరణ, మంత్రివర్గ ప్రక్షాళన, లేకపోతే మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ, లేదా ఇప్పుడు యాజ్ it ఈస్గా ఇప్పుడు ఉన్న వాళ్ళని ఎవరిని కదిలించకుండానే ఇప్పుడు 2 ఖాళీలు ఉన్నాయి కాబట్టి ఆ రెండిట్లో ఇంకెవరైనా తీసుకోవడమా అనేది ఒక పద్ధతి. లేదు ఇప్పుడు ఆల్రెడీ ఉన్న మంత్రుల్లోనే కొంతమంది ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ పెర్ఫార్మెన్స్ బాగాలేదు అనుకుందాం, అంటే వాళ్ళ దాని ఏమంటే ప్రమాణాల ప్రకారం. సో అప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళను వేరే శాఖలకు ఇవ్వడం, లేదా సమర్థంగా పనిచేస్తున్నారు అనుకునే వాళ్ళకు అదనంగా ఇంకొక శాఖ ఇవ్వడం, లేదా వాళ్ళను ఇంకొక శాఖను మంచి శాఖను కేటాయించడం. అంటే మంచి చెడు లేకపోతే తక్కువ ఎక్కువ శాఖలు అంటూ ఉండవు. When cabinet మంత్రి అంటే క్యాబినెట్ మంత్రి, that's all. క్యాబినెట్లో ఎవరున్నా కూడా ముఖ్యమంత్రి తర్వాత అందరూ కూడా క్యాబినెట్ సహచరులే. ఇందులో ఏ రకమైన ఈ వ్యవహారం లేదు. ఇప్పుడు ఎమ్మెల్యే అయిన వ్యక్తి వెంటనే మంత్రి పదవి కోరుకుంటాడు, ఇది ఒక సమస్య కాంగ్రెస్లో ముఖ్యంగా. అండ్ మంత్రి అయిన తర్వాత ముఖ్యమంత్రి కావాలనుకుంటాడు. మంత్రి అయిన తర్వాత కూడా అతనికి ఒక శాఖ ఇచ్చామనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక శాఖ, ఆ శాఖ అతనికి నచ్చదు, నాకు మంచి పోర్ట్ఫోలియో కావాలంటాడు. సో మంచి మంచి పోర్ట్ఫోలియో ఇచ్చిన తర్వాత నేను 4 సార్లు ఎమ్మెల్యే గెలిచాను, లేకుంటే నేను 6 సార్లు ఎమ్మెల్యే గెలిచాను, నేను ఫలానా ఫలానా శాఖలో ఇదివరకే నేను రాజశేఖర్ హయాంలో పనిచేశాను, లేకుంటే నేను ఇంకొక ముఖ్యమంత్రి క్యాబినెట్లో పనిచేశాను, కనుక నా అంత సీనియర్ ఎవడు లేడు, నాకు 2-3 శాఖలు ఇవ్వాల్సిందే అని కోరేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఇట్లా అంటే కాంగ్రెస్ పార్టీలో ఇది జటిలమైన వ్యవహారం. ఇది సమస్య ఉందనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పటికైతే నాకు తెలిసే సమస్య అంటూ క్యాబినెట్లో ఏమీ లేదు. అందరూ రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని ఆమోదిస్తున్నారు, రేవంత్ రెడ్డిని అనుసరిస్తున్నారు. ఇక్కడ రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని ధిక్కరించే వాళ్ళు కానీ, లేకుంటే రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా ఢిల్లీకి వెళ్ళి ఫిర్యాదులు చేస్తున్న వాళ్ళు కానీ కొంత గతంలో ఉండేది. అంటే బిగినింగ్లో ఆయన ముఖ్యమంత్రి అయిన కొత్తలో ఇటువంటి కొన్ని సన్నివేశాలు జరిగాయి. ఆ తర్వాత పరిస్థితులు వాళ్ళకు కూడా అర్థమైంది. రేవంత్ రెడ్డిని మినహా ఇక్కడ ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి మరెవరిని కూడా వాళ్ళు ముఖ్యమంత్రిగా ఆ సీట్లో కూర్చోబెట్టడానికి వాళ్ళకి ఇష్టం లేదు. ఎవరికి? Party high command. So party high command ఏమనుకుంటుందనేది పక్కన పెడితే వీళ్ళు ఎవరికి వాళ్ళు అనుకుంటున్నారు. అనుకుని వీళ్ళు చేస్తున్న పని ఏంటంటే తమకు తెలిసిన ఏదో ఒక ఛానల్కి ఫోన్ చేసో, లేదంటే ఏదో ఒక పేపర్కి ఫోన్ చేసో, అన్న మంత్రివర్గ విస్తరణ జరగబోతుంది, నేను మొన్న ఢిల్లీకి పోయి వచ్చిన, నేను వాళ్ళతో మాట్లాడినా, నేను వీళ్ళతో మాట్లాడినా, అయిపోయింది, కేసీ వేణుగోపాల్తో మాట్లాడినా, ఇక నాకు పక్కా గ్యారంటీ అని చెప్పుకునే వాళ్ళు కూడా ఉన్నారు. సో ఈ చెప్పుకునే వాళ్ళు బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, లేకుంటే ఫార్వర్డ్ అగ్ర కులాలకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఈ చెప్పుకోవడం వల్ల జరుగుతుంది ఏంటంటే మీడియా వాళ్ళు కూడా నమ్మేసి పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేస్తున్నారు. మీడియా వాళ్ళకు కూడా తెలుసు ఇప్పటివరకు దానికి సంబంధించిన కదలిక ఏమీ లేదు. మంత్రివర్గ విస్తరణ ఉంటుందా ఉండదా, ఉంటే ఎవరెవరికి ఛాన్స్ వస్తుంది, ఎవరికి రాదు. అండ్ నేను చెప్పినా కదా ఇంతకుముందు చెప్పినట్టుగా సోషల్ కాంపోజిషన్స్ ఇవన్నీ ఉంటాయి. అంత సులభంగా క్యాబినెట్ విస్తరణ జరిగేది కాదు. సమస్య ఒకవేళ ఉంటే, ఒకవేళ మంత్రివర్గ విస్తరణ కనుక చేస్తే ఆ సమస్య పరిష్కారం కాకపోగా దాన్ని మరింత జటిలం చేసుకున్నట్టే తప్ప ఇంకొకటి కాదు. కాంగ్రెస్ పార్టీలో పర్టికులర్గా ఇది ప్రాంతీయ పార్టీ కాదు.
ప్రాంతీయ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఉంది ఫర్ ఎగ్జాంపుల్, కేసీఆర్ ఏం చెప్తే అదే ఫైనల్, లేకుంటే ఆయన తర్వాత ఆయన వారసుడు కేటీఆర్ ఏం చెప్తే అదే ఫైనల్. దాంట్లో మళ్ళీ ఇంకొక మాటకు, ఇంకొక ప్రశ్నకు, ఇంకో సందేహానికి, లేకపోతే మరొక రకమైన దానికి అక్కడ ప్లేస్ లేదు. కాంగ్రెస్ పార్టీ వచ్చేవరకంటే ప్రజాస్వామ్యం ఎక్కువ కనుక ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతుంటారు అండ్ తమ అభిప్రాయాన్ని స్వేచ్ఛగా వెల్లడిస్తుంటారు. ఏంది ఇదంతా, అది పార్టీకి నష్టం జరుగుతుందంటే డెమోక్రసీ అనేది కాబట్టి నేను మాట్లాడుతున్నా అంటాడు. ఎవరికి వాళ్ళే కొంతమంది అయితే సరే తమ కాన్స్టిట్యూన్సీలలో మేమే సూపర్ హీరోలము, మేము ఎట్లా చెప్తే అట్లా వినాలి అని మాట్లాడుతున్న ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. సరే వాళ్ళ పేర్లు అవన్నీ కూడా నేను చెప్పదలుచుకోలేదు. అండ్ కాంగ్రెస్లో ఈ మధ్యన మనం చూసాం, ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు చెందిన సుదర్శన్ రెడ్డి అండ్ ఆదిలాబాద్ జిల్లాకు చెందిన ప్రేమ్ సాగర్ రావు, వీళ్ళు చాలా కాలంగా అంటే కాంగ్రెస్ అధికారులకు వచ్చిన నాటి నుంచి మంత్రి పదవులు కోరుతూ వస్తున్నారు. కానీ వాళ్ళను అంటే ప్రేమ్ సాగర్ రావుకు సివిల్ సప్లైస్ చైర్మన్గా ఇచ్చి, కార్పొరేషన్ చైర్మన్గా ఇచ్చి, సుదర్శన్ రెడ్డిని క్యాబినెట్ హోదాతో అడ్వైజర్గా పోస్ట్ ఇచ్చారు. సో అక్కడికి వాళ్ళిద్దరూ సంతృప్తికరంగా ఉన్నట్టుగానే మనం భావించాలి యాజ్ ఆఫ్ now. అట్లాగే ఒకవేళ ఇప్పుడు ఇంకొక యాంగిల్ ఉంది దీంట్లో. ఈ యాంగిల్ ఏంటంటే మొత్తంగా రీషఫిల్ చేయాల్సి వస్తే ఇది చాలా కసరత్తుతో కూడుకున్న పని అండ్ చాలా ఇబ్బందులతో కూడుకున్న పని. అంత సులభంగా నేను ఇంతకుముందు చెప్పినట్టు ఏంటంటే సమస్య ఒకటైతే అది పరిష్కారం కాకపోగా అది మరింత క్రిటికల్ అయ్యే అవకాశం ఉంది. కనుక ఇది వీలైనంత వరకు ఇటువంటి విషయాలను ఎంత జాప్యం చేస్తే, రాజకీయాల్లో చాలామంది నాయకులు తీసుకునే నిర్ణయాలు ఎట్లా ఉంటాయంటే వీళ్ళంతా చాలా విషయాలను వాళ్ళు జాప్యం చేస్తారు. నిర్ణయాలు తీసుకోవడంలో జాప్యం చేయడం కూడా ఒక నిర్ణయమే. దానివల్ల ఏంటంటే ఫలితాలు ఏమైనా కానీ దుష్ఫలితాలు అయితే రావు. అంటే సమస్యలు మళ్ళీ ఇంకా కొత్తగా వచ్చి ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉండవు. కనుక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఆచితూచి అడుగులు వేస్తున్నాడు. ఆయన ఒకవైపు పార్టీని బలోపేతం చేయాలి, నెక్స్ట్ ఎలక్షన్స్లో మళ్ళీ అధికారంలోకి తీసుకురావాలి, ఇప్పుడు పరిపాలనను సమర్థంగా నడపాలి, అండ్ క్యాబినెట్ వాళ్ళందరి క్యాబినెట్లో ఉన్న సీనియర్స్ అయినా జూనియర్స్ అయినా వాళ్ళందరినీ కూడా తనతో పాటు కలుపుకొని వెళ్ళాలి. ఈ పనులన్నింటిలో కూడా ఆయన తలమునకలే ఉన్నాడు. ఇప్పటికిప్పుడు ఏదో క్యాబినెట్ మార్చాలని కానీ అది కానీ అట్లాంటిది ఏమీ ఆలోచన ఉన్నట్టుగా మనకు కనిపించడం లేదు. Thank you very much.